Hi friends, welcome to Bhakthi Dharma Margam. రేపే రథసప్తమి. రథసప్తమి రోజు ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ కూర తిన్నారంటే, చేశారంటే అష్ట కష్టాలు తప్పవు. వారికి దరిద్రం దాపరిస్తుంది. హిందువులు ఎంతో పవిత్రంగా భావించే పుణ్యదినాల్లో ఒకటి రథసప్తమి. ఈ పుణ్యదినం రోజు చాలామంది ఈ కొన్ని రకాల కూరలు తింటూ ఉంటారు. అయితే మనం ఈ కూర తినటం వల్ల మనకి అష్ట కష్టాలు వస్తాయని, దరిద్రం దాపరిస్తుందని, వారు అడుక్కునే స్టేజ్కి వెళ్తారని మీకు తెలుసా? అయితే ఎటువంటి కూర తినటం వల్ల మనకి కష్టాలు వస్తాయి అనేది ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. రథసప్తమి అంటే సూర్యుడు ఈరోజు జన్మించాడని పురాణాల ద్వారా మనకి తెలుస్తుంది. పంచాంగం ప్రకారం ఈ ఏడాది రథసప్తమి ఫిబ్రవరి 4వ తేదీ వచ్చింది. అయితే ఈ రోజున మీరు స్నానం చేసే నీటిలో జిల్లెడు ఆకులు శిరస్సుపై ఉంచుకొని స్నానం చేయాలని పండితులు చెప్తున్నారు. జిల్లెడు ఆకులను రథసప్తమి రోజు చాలామంది తలపై పెట్టి స్నానం చేస్తారు. అయితే జిల్లెడు ఆకులకు రథసప్తమికి సంబంధం ఏంటి? ఈ రోజుల్లో తలపై జిల్లెడు ఆకులు పెట్టి ఎందుకు స్నానం చేయాలి? పురాణాలు ఏం చెప్తున్నాయి? పండితులు ఏం చెప్తున్నారు? అసలు జిల్లెడు ఆకులకు రథసప్తమికి ఈ స్టోరీ ఏంటి అని చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారు. రథసప్తమి రోజు ఫిబ్రవరి 4 సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి సప్తేశ్వర మారురాం ప్రచండం కశ్యపాత్మజం అంటూ సూర్యుడిని స్తుతిస్తూ జిల్లెడాకులు వేసి నీటితో స్నానం చేయాలి. స్నానం మధ్యలో తల మీద 7 జిల్లెడాకులను, 7 రేగి పండ్లను పెట్టుకోవాలి. జిల్లెడాకు సంస్కృతిలో అర్క అని పేరు ఉంది. సూర్యునికి సహస్రనామాల్లో అర్క అనే ఒక పేరు కూడా ఉంది. అందుకే జిల్లెడాకులు సూర్యుడికి అంత ప్రీతికరమని, అలాగే రేగుపండు కూడా సూర్యనారాయణుడికి ప్రీతికరమైన పండు. అందుకే రథసప్తమి రోజు ఈ రెండిటితో కలిపి స్నానం చేయాలని పండితులు చెప్తున్నారు. రథసప్తమి రోజు ఇలా స్నానం చేసి ఆదిత్య హృదయం పారాయణం చేయటం వల్ల కోటి రెట్ల పుణ్యఫలం లభించడంతో పాటు వివిధ రకాల వ్యాధులు, రోగాలు నశిస్తాయట. రథసప్తమి నాడు ఎందుకు జిల్లెడ ఆకులు, రేగుపండ్లను శిరస్సుపై పెట్టి స్నానం చేయటం ఎంతో విశిష్టమైన ఫలితం ఉంటుందని పండితులు ఎందుకు చెప్తున్నారు అని చాలామంది సందేహిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరికి వచ్చే అనుమానమే ఇది. సూర్యుడిని ఆరాధించటం వల్ల తేజస్సు, ఐశ్వర్యం కలుగుతాయట.
సూర్యోదయానికని ముందే నిద్రలేచి నదీ స్నానం చేయటం వలన సప్త జన్మల పాపాలు, 7 జన్మల పాపాలు తొలగిపోయి శోకం, రోగం, బాధలు వంటి నుండి విముక్తి లభిస్తుందని చెప్తున్నారు పండితులు. జిల్లెడు ఆకులు తలపై ఎందుకు పెట్టాలి అనేది ఇప్పుడు పురాణ కథ ద్వారా తెలుసుకుందాం. పూర్వకాలంలో రథసప్తమి రోజు అగ్నిశక్తులు అనే పండితుడు తన తనువు చాలించిన తరువాత స్వర్గానికి వెళ్ళాలని, స్వర్గానికి వెళ్ళేందుకు ఎంతో నియమ నిష్టలతో ప్రతిరోజు ఒక్కొక్క యజ్ఞం చేస్తూ ఉండేవాడు. అలాగే ఈ రథసప్తమి రోజు కూడా ఒక యజ్ఞం చేపట్టి తలచాడు. ఈ యజ్ఞం పూర్తయితే తనను ఆ శివుడు అలాగే విష్ణువు ఇద్దరూ తృప్తి చెంది స్వర్గానికి తీసుకువెళ్తారని ఎంతో సంతోషంగా యజ్ఞం ఈ రథసప్తమి రోజు ప్రారంభం చేస్తాడు. అయితే విష్ణువు శివుడు ఇద్దరు తృప్తి చెంది స్వర్గానికి తీసుకురమ్మని దూతలను పంపిస్తారు. దేవ విమానాన్ని కూడా పంపిస్తారు. అయితే దేవ విమానం వచ్చిన సమయంలో ఆ అగ్నిశత్రుడు యజ్ఞం చేస్తూ ఉంటాడు. విమానం వచ్చే సమయంలో యజ్ఞం చివరి ఘట్టానికి చేరుకుంటారు. అయితే స్వర్గానికి తీసుకురమ్మని దేవ విమానాన్ని పంపించారనే విషయం అగ్నిశత్రులకి తెలుస్తుంది. యజ్ఞంలో చివరి ఘట్టమైన పూర్ణాహుతి ఇచ్చే సమయం వచ్చేస్తుంది. పూర్ణాహుతి చేస్తున్నారు అందరూ పండితులు. ఆవునేతితో కూడిన హోమ ద్రవ్యాలను అగ్నిలో వేస్తూ ఉండగా దేవ విమానాన్ని చూసి ఆ ముని ఆ క్రతువును కంగారుగా చేసేశాడు. ఆ దేవ విమానాన్ని చూసిన అగ్నిశత్రువుడు చాలా సంతోషంగా ఈ చివరి ఘట్టమైన పూర్ణాహుతిని తొందరగా తొందరగా చేసేశాడు. అలా తొందరగా చేయటం వల్ల ఆవు నేతితో కలిపిన ఆ పూజ ద్రవ్యమంతా చివరిగా పూర్ణాహుతి ఇచ్చేయాలి. పూర్వకాలం యజ్ఞాలు విశాలమైన ప్రదేశంలో చేసేవారు. కంగారుగా పూర్ణాహుతి చేసే సమయంలో అటుగా వెళ్ళే మేక వెళ్తూ ఉంది. ఆ సమయంలో గాలి దుమారం రావడంతో, దేవ విమానం వచ్చే సమయంలో అక్కడ గాలి దుమారం రావడంతో అగ్నిలో వేస్తున్న వేడిగా ఉన్న ఆవు నేతి అటుగా వెళ్తున్న మేకపై పడింది. పూర్ణాహుతికి వేసే ఆవు నెయ్యి ఆ మేకపై పడడంతో మేక చర్మం ఊడి చనిపోయింది. ఆ చర్మం పక్కనే ఉన్న జిల్లేడు చెట్టుపై పడడం ఆ మేక పిల్ల ఆత్మ వెళ్ళి దేవ విమానంలో కూర్చుంది. మేక చర్మం జిల్లెడు చెట్టుపై పడడంతో ఆకులు కూడా మేక చర్మంలా మారిపోయాయి. జిల్లెడు ఆకులు కూడా మేక చర్మంలా మారిపోయాయట. దీనితో అగ్నిశ్వతులు బాధపడ్డారు. అప్పుడు తన యజ్ఞఫలం మేకకి జిల్లెడు చెట్టుకి దక్కిందని ఆకాశవాణి చెప్పింది.
ఆ రోజు మాఘశుద్ధ సప్తమి. అందుకే ఈ రోజున జిల్లెడు ఆకుల్ని శిరస్సుపై పెట్టుకుని స్నానం చేస్తే మంచిదని, అలా చేసిన వారికి కూడా యజ్ఞఫలం లభిస్తుందని దేవతలు వరమిచ్చారు. అందుకే రథసప్తమి నాడు శిరస్సుపై జిల్లెడు ఆకులు పెట్టుకుని స్నానం చేయాలని పండితులు చెప్తున్నారు. అలాగే ఈ రథసప్తమి రోజు పొరపాటున కూడా ఇంట్లో ఉన్న ఆడవారు లేదా పురుషులు మీరు బయట ఎక్కడైనా సరే పొరపాటున కూడా ఈ కూర తినవద్దు. అదే చాలామంది మాంసాహారం తింటూ ఉంటారు. ఈ రథసప్తమి రోజు పొరపాటున కూడా మీరు మాంసాహారం తినకూడదు. చికెను, మటను, ఫిష్, అలాగే ఏవైనా సరే చికెన్ ఫ్రై, మటన్ ఫ్రై ఇలా ఏదైనా సరే పొరపాటున కూడా తినవద్దు. అలా తింటే మీకు ఏడేడు జన్మల దరిద్రం దాపరిస్తుంది. రథసప్తమి అంటే సూర్యుడి పుట్టినరోజు. ఈరోజు ఈ లోకానికి వెలుగునిచ్చాడు సూర్యుడు. సూర్యుడిని ఈ లోకానికి పరిచయం చేసింది శివుడు. అంతటి శక్తివంతమైన రోజు ఈరోజు. ఈ రోజు నుండి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం మొదలైందని స్పష్టంగా తెలుస్తుంది. ఈ రోజు నుండి సూర్యుడు బంగారు రథం అధిరోహించి ఉత్తరాయణం వైపు పయనిస్తాడని, ఈ రోజు నుండి వేసవి కాలం ప్రారంభమవుతుందని ఎన్నో సంకేతాలు ఈ రథసప్తమి నుండి మనకు తెలుస్తాయి. మాఘమాసంలో సప్తమి రోజు రథసప్తమిగా జరుపుకుంటారు. అతిథ కశ్యపుల దంపతులకు ఈ సప్తమి రోజు జన్మించాడట. అందుకే ఈరోజు రథసప్తమిగా జరుపుకుంటారు. అయితే అష్టైశ్వర్యాలు పొందేందుకు ఈరోజు అనేక రకాల పూజలు, వ్రతాలు చేస్తూ ఉంటారు. ఈరోజు ముఖ్యంగా సూర్యునికి అర్ఘ్యం సమర్పిస్తే కోటి రెట్ల ఆయురారోగ్యాలు లభిస్తాయి.